మహనీయుడు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్మృతివనం విజయవాడలో ఏర్పాటు చేసి సుమారు 404 కోట్ల రూపాయల ఖర్చుతో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పనులు ప్రారంభించి పూర్తి చేసి జాతికి అంకితం చేయడం జరిగింది. దానిని ఈ దేశంలోనే ఒక గౌరవము, గుర్తింపు కలిగించేటువంటి విధంగా సామాజిక న్యాయ శిల్పం పేరిట భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి విజయవాడ నడిబొడ్డులో దాదాపు 1000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలంలో 404 కోట్ల రూపాయల ఖర్చుతో అద్భుతంగా దానికి అవసరమైనటువంటి సుందరీకరణ పనులు అన్ని పూర్తి చేసి ఒక టూరిస్ట్, ఒక విహార కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. దురదృష్టం, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల మీద, సామాన్యుల మీద, అమాయకుల మీద ఏ విధంగా అయితే దాడులు జరుగుతున్నాయో అదే విధంగా ఈరోజు నవభారత రాజ్యాంగ నిర్మాతగా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఈ దేశంలో సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఒక ప్రజాస్వామ్యయుతంగా జీవించగలుగుతున్నారు అంటే దానికి కారకుడైనటువంటి ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేయడం, ఆ రోజు దాన్ని ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరును తొలగించడం అనేటువంటిది ఇది నిజంగా దౌర్భాగ్యకరం, దురదృష్టకరం. దానికి పరాకాష్ట ఏమిటి అంటే, దానిని ఎవరైతే తొలగించడానికి వచ్చారో వచ్చినటువంటి వ్యక్తులకి కరెంట్ లైట్లు ఆర్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ బయటికి పంపేసి పోలీసులు సహకరించడం అనేటువంటిది బహుశా చరిత్రలో ఎక్కడా విని ఉండం. ఇది అత్యంత హేయమైనటువంటి చర్య. దీని వెనక ముఖ్య ఉద్దేశ్యం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మిస్తాను అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి దానికి సంబంధించి ఎక్కడో నేను అమరావతిలో నిర్మిస్తానని చెప్పి ఎక్కడో ఒక మూల ఒక స్థలాన్ని కేటాయించి ఆ కనీసం ఆ స్థలం కూడా చూపించకుండా, ఆ స్థలాన్ని కూడా కనీసం గుర్తించకుండా వదిలివేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ సామాజిక శిల్పం అంబేద్కర్ పేరిట విజయవాడ స్వరాజ్ మైదానంలో నడిబొడ్డున ఉండటాన్ని ఈరోజు చంద్రబాబు అండ్ కో జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడి చేయడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఆంధ్ర రాష్ట్ర ప్రజల పూర్తికి భిన్నంగా వ్యవహరిస్తూ చివరికి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి మీద కూడా దాడులు చేయడం ప్రారంభించారు. అంటే ఈ రాష్ట్రంలో ఈ లోకేష్ అనేటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఒక భారత రాజ్యాంగాన్ని చూపించి మాట్లాడి, ఇదిగో ఈ రాజ్యాంగంలో ఈ ఆర్టికల్ ప్రకారం నాకు ఈ హక్కు ఉందని చెప్పి, ఈ రోజు ఏ హక్కును వినియోగించుకొని నీకు సంబంధించినటువంటి పచ్చగ్యాంగ్ని పంపించి మీరు ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి సంబంధించినటువంటి సామాజిక న్యాయ శిల్పం మీదనే దాడి చేయడానికి ప్రయత్నం చేశారనేటువంటిది సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు, గుర్తుంచుకోండి. అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. అధికార మార్పిడి అనేది జరుగుతూనే ఉంటుంది. అధికార మార్పిడి జరిగిన రోజు ఎవరైతే ఈ రోజు కొవ్వెక్కి మదమెక్కి కొట్టుకుంటూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో వాళ్ళు, వాళ్లకు సహకరించేటువంటి అధికారులు అందరూ కూడా భారీ మూల్యం చెల్లించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఏమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరుని అక్కడ తొలగించవచ్చు, కానీ ప్రజలలో ఎంతో మంది ఈరోజు ఈ సంఘంలో ఉండేటువంటి అంబేద్కర్ గారి అభిమానుల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆ సామాజిక న్యాయ శిల్పానికి సంబంధించినటువంటి ఆ స్థలం కానీ, ఆ పర్యాటక క్షేత్రం కానీ, ఎవ్వరు కూడా ఆ స్మృతివనాన్ని కానీ ఎవరు హృదయాల్లో నుంచి తీసివేయలేరు. ఇది ఒక చరిత్ర. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈరోజు చాలా మంది స్కూల్ పిల్లలు ఏ విధంగా అయితే వెళ్తున్నారో దాన్ని ఒక పాఠ్యాంశంగా కూడా చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. భావి తరాలకి అంబేద్కర్ గారు స్ఫూర్తిని అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి అడుగులు ఈరోజు మొత్తం భారతదేశానికి ఆదర్శంగా నిలిచేటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకనే ఈరోజు జరిగినటువంటి ఈ దాడి సభ్య సమాజం మీద జరిగినటువంటి దాడిగా భావిస్తూ దీనిని ప్రజల్లో ఒక పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యలను ఎండగట్టాలనేటువంటి ఆలోచనతో ప్రతి నియోజకవర్గ వారీగా ఈరోజు 175 నియోజకవర్గాలలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకుని అన్ని వర్గాల ప్రజల్ని, అంబేద్కర్ గారి అభిమానుల్ని, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకుల్ని అందరిని ఆహ్వానించాం. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మహనీయుడు ఈ సూర్యచంద్రులు ఉన్నన్ని రోజులు భారతదేశం గుర్తుంచుకోదగినటువంటి వ్యక్తి బిఆర్ అంబేద్కర్ గారి మీద ఆ విగ్రహం మీద దాడి జరగడం ఈరోజు నిజంగా అమానుషం. ఇది భారత రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్య వ్యవస్థ మీద జరిగినటువంటి దాడిగానే భావించాల్సినటువంటి పరిస్థితి. ఈ దాడిని మేమందరం ముక్త కంఠంతో ఖండిస్తూ, ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ఇటువంటి దుశ్చర్యలకి, దుందుడుకు చర్యలకి పాల్పడకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటే మంచిది అని చెప్పి హితవు చెప్తారు.